Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు పల్నాడు డిస్టిక్ కారంపూడి మండలంలో ఉన్నాము. ఒక ఇంటి వారు మనల్ని ఇక్కడికి వాస్తు పిలిపించారు. ఆ ఇంటికంతా ప్లాన్ వేసి ఇచ్చాము, ఆల్ట్రేషన్ ఇచ్చాము. ఆ ఇల్లు ఎలా ఉంది, ఆ ప్లాన్ ఆల్ట్రేషన్ ఏమి ఇచ్చామని తెలియజేసే ముందు ఈ ఇంటి యజమానుడు పూర్ణారావు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు పూర్ణారావు. మేము ఈ ఇల్లు 25 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది కట్టి. అప్పటి నుంచి కూడా మాకు ఎటువంటి రిజల్ట్ లేదు. మేము youtube ఛానల్లో ధనుంజయ స్వామి గారి video చూడటం వల్ల మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. ఇన్ఫర్మేషన్ చూసి స్వామివారిని కన్సల్ట్ అవ్వడం జరిగింది. స్వామివారి గారు మా విన్నపాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు మొత్తం కూడా ఒకసారి పరిశీలించడం జరిగింది. పరిశీలించి మాకు కొన్ని ఆల్టర్నేషన్ పాయింట్స్ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మాకు బాగున్నాయి. ఇవన్నిటిని కూడా మేము ఫాలో అయ్యి సక్సెస్ అవుతామని. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లో మనుషులు చనిపోతున్నారు. ఆర్థికంగా కూడా మంచి రిజల్ట్ ఏం లేదు. మా తమ్ముడు సంతానం లేదు. నేను కూడా ఆర్థికంగా అంతంత మాత్రంగానే ఉన్నా. ఎక్కడ ఏ విధంగా ఉన్నామో ఆర్థికంగా అంతే ఉన్నాము. దాని ద్వారా స్వామివారిని కన్సల్ట్ అయ్యి ఈ ఆల్టర్నేషన్ కోసం స్వామివారిని పిలిపించి ఇది చెప్పడం జరిగింది.
Very good. Subhavastu ప్రేక్షకులారా, ఇంటి పెద్ద కుమారుని వాక్యాలు విన్నారు కదా. ఇప్పుడు రెండవ కుమారుడు గోపాలకృష్ణ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం నరవనపాడు గ్రామం. ధనుంజయ స్వామి గారు వచ్చారు. మా ఇంటిలో కొంచెం వాస్తు దోషాలు, వాస్తు ప్రాబ్లం ఉంది. వచ్చి చూసి మా ఇల్లు ఒకసారి పరిశీలించి ఏంటి ఎక్కడెక్కడ మైనస్ ఉంది, ఎక్కడెక్కడ ప్లస్, ఏం చేయాలి, ఆల్టర్నేషన్ ఏంటి, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని రెక్టిఫై చేసి ఫైండ్ అవుట్ చేసి మనకి ఇంటికి మ్యాప్ ఇచ్చారు రాసి మొత్తం నీట్గా. మాకు అంతకుముందు స్వామివారు రాకముందు వాస్తుపరంగా కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల ఆరోగ్యం బాగోకపోవటం, హాస్పిటల్కి తిరగటం, అమౌంట్ ఖర్చు పెట్టడం హాస్పిటల్కి, మా నాన్నగారు చనిపోవటం, మా నాయనమ్మ గారు వెంటనే చనిపోవటం, మా నాన్నగారికి రెండో సంతానం అయిన నేను రెండో అబ్బాయిని సంతానం లేక ఇబ్బంది పడటం, నా పెళ్ళి 12 సంవత్సరాలు అవుతుంది. ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల ఎంత ఇది చేసినా కూడా సంతానం అవ్వట్లేదు. మొన్న ఆర్థికంగా నిలదొక్కుకోకపోవటం, ఇద్దరం చిన్న చిన్న వ్యాపార పరంగా ఇబ్బందులు పడడం, డబ్బు నిలవడకుండా ఉండడం, మళ్ళీ వ్యాపారం వృద్ధి చెందకుండా ఉండటం, ఇలా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందుల వల్ల మన subhavastu youtube ఛానల్లో ధనుంజయ స్వామి గారి వీడియోస్ వాస్తు అన్ని ఫాలో అవుతా 1 మంత్ నుండి స్వామిగారి అపాయింట్మెంట్ తీసుకొని ఈరోజు స్వామివారు నేను అపాయింట్మెంట్ తీసుకోగానే అంటే మమ్మల్ని మన్నించి వచ్చి మా ఇల్లు పరిశీలించి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఫైండ్ అవుట్ చేసి చెప్పడం జరిగింది. స్వామివారు అర్థమయ్యేలాగా అంతా కూలంకుషంగా బాగా అంతా చెప్పి ప్లాను వాస్తు అన్ని చూసి మన లెటర్ ప్యాడ్ మీద మొత్తం ప్లానింగ్ గీసి ఇచ్చారు. మాకు సంతృప్తికరంగా సంతోషకరంగా ఉంది. స్వామివారు చెప్పినట్టు అన్నీ చేసుకుంటామని విన్నవించుకుంటాం.
subhavastu ప్రేక్షకులారా, వీళ్ళు చెప్పిన ఇన్ని సమస్యలకి కారణం వీళ్ళ కంపౌండ్ మరియు వీళ్ళ ఇల్లే.
ఇవి రెండు వీళ్ళు సరి చేసుకుంటే ఇతనికి సంతానం అవుతుంది, ఈయనకి ఆర్థిక బాధలు తొలగిపోతాయి. ఇక మీదట ఇంట్లో ఎలాంటి అనర్థాలు జరగవు అని 100% వీళ్లకు తెలియజేస్తూ, వీళ్ళతో పాటు subhavastu ప్రేక్షకులకు కూడా తెలియజేస్తూ, ఇప్పుడు ఎలా ఉంది ఇల్లు అనేది మీకు ప్లాన్ ద్వారా చూపిస్తాను. ఇది ఈస్ట్ రోడ్డు. ఈ విసనకర్ర ఆకారం ఇల్లు. కాంపౌండ్ కూడా అలాగే విసనకర్ర ఆకారం కాంపౌండ్. ఇక్కడ కాంపౌండ్ ఉంది, ఇక్కడ ఒక గేటు పెట్టుకున్నారు, ఇక్కడ ఒక గేటు పెట్టుకున్నారు. కాంపౌండే ఈశాన్యం తగ్గింది. ఎప్పుడైతే కాంపౌండ్ ఈశాన్యం తగ్గిపోతుందో ఆ ఇంట యజమాండే ఉండడు. ఈశాన్యం తగ్గిన ఇంట్లో మగ సంతతి లేకపోవడం, అసలే సంతానం లేకపోవడం వంటివి కూడా జరుగుతూ ఉంటుంది. ఆ విధంగానే వీళ్ళకి జరిగింది. ఆగ్నేయం పెరగడం వల్ల ఆర్థిక నష్టాలు, అనారోగ్యాలు, కొట్లాటలు ఇవన్నీ వస్తాయి. కాంపౌండ్ దోషం ఇది. ఇక ఇల్లు ఇలా విసనకర్ర ఆకారంలో ఉందన్నాను కదా, ఇది తూర్పు సింహద్వారము, దాని ఎదురుగా ద్వారం ఉంది. వెనక ఇక్కడ జాయింట్, ఇక్కడ సందు ఉంది కానీ ఇక్కడ విండోస్ పెట్టలేదు. కాంపౌండ్ ఇలా వాయువు పెరుగుతూ కాంపౌండ్ ఇంటికి. ఇది తూర్పు సింహద్వారము, దాని ఎదురుగా ద్వారం ఉంది. ఇది హాలు, ఇది బెడ్రూమ్ చేసుకున్నారు. ఇట్లా ఆగ్నేయము పెంచుతూ ఇది కిచెన్ చేసుకున్నారు. ఎప్పుడైతే ఇంటికి కూడా ఈశాన్యం లోపిస్తుందో అప్పుడు ఇంకా ఈశాన్యం లోపిస్తే సర్వము లోపించినట్లే అని తెలియజేస్తూ, వీరికి ఇక్కడ ముందరికి ప్రొజెక్ట్ అయ్యేదానికి ఉంది కాంపౌండు. ఈ మెట్లు ఇవి ఇక్కడ ఈస్ట్ ప్లేస్ కావాలిగా కాబట్టి ఈ మెట్లు తీసేయమన్నాను, రిమూవ్. ఇలా ఖాళీ ప్లేస్ ఉంది ఇక్కడ, పెంచుకోమని స్క్వేర్గా కాంపౌండ్ వేసుకోమని చెప్పాను. వెనక ఖాళీ ప్లేస్ ఉంది వీళ్ళది, వెనక కాంపౌండ్ వేసుకోమని చెప్పాను. దాని తర్వాత విధి లేని పరిస్థితుల్లో ఈ పశ్చిమ దిగ్మూఢం పోయేదానికి ఇంటిని ఒక 2 అడుగులో 2.5 అడుగులో లోపల గోడ పెట్టి కట్ చేసి కాంపౌండ్ వేసుకొని ఇంటి చుట్టూ ప్రదక్షిణం వచ్చేలా చేయమన్నాను. తర్వాత పెరిగిన ఆగ్నేయం వంటగదికి సమానంగా ఇక్కడ ఒక పిల్లర్ ఉంది,
3 అడుగుల పిట్టగోడ కానీ
గ్రిల్ కానీ లేకపోతే మొత్తం గోడ కానీ కట్టి ఇది ఒక రూమ్ మాదిరి చేసుకొని ఇక్కడ ఒక విండో పెట్టుకొని ఈ డోర్కి ఎదురుగా ఒక డోర్ పెట్టుకోమని, ఇక్కడ తీసేసిన మెట్లు ఇది వాయు విభాగంలో వేస్తూ ఆ వాయువు మెట్లకు సమానంగా ఇక్కడ 2 పిల్లర్స్ లేక యాంగ్లర్స్ వేసి షీట్లు కానీ మోల్డ్ కానీ వేసుకోమని చెప్పాను. అప్పటికి ఇల్లంతా స్క్వేర్ అవుతుంది, చుట్టూ ప్రదక్షిణం ఉంటుంది, ఈశాన్య దోషం పోతుంది, సర్వదోషాలు పోతాయి. దాంతోపాటు ఆగ్నేయంలో లెట్రిన్ పిట్ ఉంది. ఈ ఆగ్నేయం పెరిగిన ఆగ్నేయం పోయినప్పుడు ఈ లెట్రిన్ పిట్ పోతుంది కాబట్టి ఇక్కడ ఈ లెట్రిన్ పిట్ వేసుకోమని, వీళ్ళకి అడిషనల్ బాత్రూమ్ కావాలంటే ఉత్తరంలో వాయువంలో దండి ఖాళీ స్థలం ఉంది కాబట్టి ఇంటికి తగలకుండా ఒక 2 అడుగులు వదిలి ఇక్కడ బాత్రూమ్ వేసుకొని తూర్పు డోర్ పెట్టుకొని మూడు వైపులా వెంటిలేటర్లు పెట్టుకోమని చెప్పాను. నేను ఇచ్చిన ఆల్టరేషన్ అయిన తదుపరి ఇల్లు ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఈ ప్లాను మనం ఆల్టరేషన్ చేసిన తర్వాత ఈ రకంగా తయారవుతుంది. చుట్టూరా ఖాళీ ప్రదేశం ఉంటుంది. తూర్పు ఈశాన్యంలో గేట్ ఉంటుంది. ఆ గేట్ ఎదురుగా ఇక్కడ గేట్ పెట్టుకోవచ్చు. ఇలా ఇంట్లోకి వెళుతూ దీని ఎదురుగా డోరు, డోరు ఎదురుగా విండో, ఇక్కడ విండో లేదా ఇదంతా ఓపెన్ పెట్టుకొని ఒక గ్రిల్ మాత్రం వేసుకుంటే ఇది ద్వారము, ద్వారము వెనక విండో, నైరుతి గదిలో ఆగ్నేయానికి ఒక విండో, హాల్లో ఆగ్నేయానికి ఒక విండో. ఈ ద్వారాలు ఎదురుగా ఇక్కడ మొత్తం ఇంటికి దక్షిణాగ్నేయం వచ్చేలా ఇక్కడ ఒక విండో, వాయువ్యంలో స్టెప్స్, స్టెప్స్తో పాటు పిట్టగోడ మరియు గేట్లు, bathroom, latrine pit, east road 100% వాస్తుకి ఇప్పుడు సరిపోయింది అని మీకు తెలియజేస్తున్నాను. subhavastu ప్రేక్షకులారా, చూశారు కదా, కేవలం ఇల్లే మనల్ని నడిపిస్తుంది, ఇల్లే మనల్ని ముందుకు వెళ్ళేలా చేస్తుంది, ఇల్లే మనల్ని వెనక్కి పట్టి లాగుతుంది. ఇల్లు వల్లనే మనము సర్వము చెడిపోతాము, ఇల్లు వల్లనే సర్వము ఉద్ధారం అవుతాము. ఈ ఆల్టరేషన్ చేసిన నేను ఇప్పుడు టైం చెప్తా ఉన్నాను, సంవత్సరం లోపల ఈయనకి అబ్బాయే పుడతాడు, సంతతి ఖచ్చితంగా అవుతుంది. 2-3 ఏళ్ళ లోపల ఈయన అప్పులంతా తెంచుకొని ఈయన బాగుపడతాడు, వీళ్ళ ఆరోగ్యాలన్నీ సక్రమంగా సరిపోతాయి అని తెలియజేస్తూ ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు అందిస్తున్న subhavastu ఛానల్ను మీరు వెంటనే subscribe చేసుకునండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్లు పెట్టాలని కోరుతూ ఈ video చేయడానికి సహకరించిన ఈ అన్నదమ్ములిద్దరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు కూడా మాలాంటి వాస్తు పండితులు వచ్చినప్పుడు మీ ఇంట్లో ఉన్న దోషాలని video రూపకంగా బహిర్గతం చేయడం ద్వారా ఎన్నో వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు మీ వల్ల బాగుపడతాయని తెలియజేస్తూ వీళ్ళ సహృదయానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. subhavastu ప్రేక్షకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హరి ఓం తత్సత్.